మేరన్న పదములో ప్రేమ నిండింది. శ్రీ మెహరు బాబా స్మరణములోన అన్ని మతముల సార అంతయు ఉంది. శ్రీ మెహరు బాబా స్మరణములోన అన్ని మతముల సార అంతయు ఉంది. మేరు మేరు అన్న పరమార్థముంది. మేరన్న పదములో ప్రేమ నిండింది. మేరు బాబా అన్న ఐదక్షరములు వేదసారము తెలుపు పంచాక్షరములు. మేరు బాబా అన్న ఐదక్షరములు వేదసారము తెలుపు పంచాక్షరములు. మేరంటే ప్రేమ బాబాయే తండ్రి. మేరంటే ప్రేమ బాబాయే తండ్రి. శ్రీ మేరుడంటే ప్రేమగల తండ్రి. మేరు మేరు అన్న పరమార్థముంది. మేరన్న పదములో ప్రేమ నిండింది. శ్రీ మేరు బాబా స్మరణములోన అన్ని మతముల సారమంతయు ఉంది. శ్రీ మేరు బాబా స్మరణములోన అన్ని మతముల సారమంతయు ఉంది. మేరు మేరు అన్న పరమార్థముంది. మేరన్న పదములో ప్రేమ నిండింది. బ్రహ్మాండమంతయు నిండిన స్వామి, నిండైన ప్రేమతో కొలువైన స్వామి. బ్రహ్మాండమంతయు నిండిన స్వామి, నిండైన ప్రేమతో కొలువైన స్వామి. ప్రేమించు దైవమా ప్రేమావతారా, ప్రేమించు దైవమా ప్రేమావతార. మహిని మేల్కొల్పిన మౌనావతార. మేరు మేరు అన్న పరమార్థముంది. మేరన్న పదములో ప్రేమ నిండింది. శ్రీ మేరు బాబా స్మరణములోన అన్ని మతముల సారమంతయు ఉంది. శ్రీ మేరు బాబా స్మరణములోన అన్ని మతముల సారమంతయు ఉంది. అన్న పరమార్థముంది. మేరన్న పదములో ప్రేమ నిండింది. రామ రామాయన్న రాముడై పలుకు కృష్ణాయని పిలువ కృష్ణుడై వచ్చు. రామ రామాయన్న రాముడై పలుకు కృష్ణాయని పిలువ కృష్ణుడై వచ్చు. అల్లాయు ఇతడే ఆ క్రీస్తు ఇతడే, అల్లాయు ఇతడే ఆ క్రీస్తు ఇతడే, అన్ని మతముల యొక్క అవతారుడితడే. మేరు మేరు అన్న పరమార్థముంది, మేరన్న పదములో ప్రేమ నిండింది. శ్రీ మేరు బాబా స్మరణములోన అన్ని మతముల సారమంతయు ఉంది. శ్రీ మేరు బాబా స్మరణములోన అన్ని మతముల సారమంతయు ఉంది. మేరు అన్న పరమార్థముంది, మేరన్న పదములో ప్రేమ నిండింది. ఏ ఏ ఏ అవతార్ మెహర్ బాబా కీ జై.
నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవేయని నాయుల్ల మందున నమ్మితి. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవేయని నాయుల్ల మందున నమ్మితి. ఆ చిన్మయ రూపమునందే సకల సృష్టి కాచితి నేను, వేచి ఉన్న తరుణంలోనే అవతారము దాల్చినావు. ఆ చిన్మయ రూపమునందే సకల సృష్టి కాచితి నేను, వేచి ఉన్న తరుణంలోనే అవతారము దాల్చినావు. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవేయని నా యుల్ల మందున నమ్మితి. చిరునవ్వే మా మనసులలో హత్తుకొని అలరించేను, శాంతమూర్తి మేరు బాబా నీ ప్రేమే మాకిక చాలు. చిరునవ్వే మా మనసులలో హత్తుకొని అలరించినది, శాంతమూర్తి మేరు బాబా నీ ప్రేమే ఇక చాలు. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితిని, కన్న తండ్రివి నీవే అని నా యుల్ల మందున నమ్మితి. ఆ చల్లని చూపులతోనే దివ్యత్వము చిందిచితివి, కాంచినాము నీదు రూపము గత జన్మల పుణ్యముతోనే. ఆ చల్లని చూపులతోనే దివ్యత్వము చిందిచితివి, కాంచినాము నీదు రూపము గత జన్మల పుణ్యముతోనే. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవే అని నాయుల్ల మందున నమ్మితి. సద్గురువులు కీర్తించారు, లోకానికి నిన్ను చాటారు, సత్యధర్మ స్థాపన కొరకై అరుదించితివని పలికారు. సద్గురువులు కీర్తించారు, లోకానికి నిన్ను చాటారు, సత్యధర్మ స్థాపన కొరకై అరుదించితివని పలికారు. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవే అని నాయుల్ల మందున నమ్మితి. నీ చింతన చేసిన వారు ఎదలో ఆస్వాదించెదరు, నీకు సర్వ సమర్పణముతో సర్వస్వము అర్పించెదరు. నీ చింతన చేసిన వారు ఎదలో ఆస్వాదించెదరు, నీకు సర్వ సమర్పణముతో సర్వస్వము అర్పించెదరు. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవే అని నాయుల్ల మందున నమ్మితి. నీ చేలాంచలమును విడువక దృఢతరముగా పట్టిన వారు ఎట్టి పరిస్థితి ఎదురైనా నీ ఇచ్చగా భావించెదరు. నీకే లాంఛనములు విడువక దృఢతరముగా పట్టిన వారు ఎట్టి పరిస్థితి ఎదురైనా నీ నిష్టగా భావించెదరు. నిన్ను ఇలలో చూచితి, నన్ను నేనే మరచితి, కన్న తండ్రివి నీవే అని నాయుల్ల మందున నమ్మితి, కన్న తండ్రివి నీవే అని నాయుల్ల మందున నమ్మితి. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా की, అవతార్ మెహర్ బాబా की. దేవాది దేవా ఓ దివ్య తేజ, దేవాది దేవా ఓ దివ్య తేజ, నీ పద సేవ భవహరము శ్రీ మెహర్ బాబా, మా మెహర్ బాబా. దేవాది దేవా ఓ దివ్య తేజ, నీ పద సేవ భవహరము శ్రీ మెహర్ బాబా, మా మెహర్ బాబా. దివ్య ప్రేమను నలుదిశల వెదజల్లగా, ప్రతి యుగమందు అరుదెంచు పరమేశ్వర. దివ్య ప్రేమను నలుదిశల వెదజల్లగా, ప్రతి యుగమందు అరుదెంచు పరమేశ్వర. నీవే దైవంబని కొలిచి పూజింపగా, నీవే దైవంబని కొలిచి పూజింపగా, మా జీవితమంతయు వికసించే బాబా. దేవాది దేవా ఓ దివ్య తేజ, నీ పద సేవ భవహరము శ్రీ మెహర్ బాబా, మా మెహర్ బాబా. పూర్వజన్మాల నీ దివ్య సంబంధమే నేడు నిను కాంతి సేవించు అనుబంధము. పూర్వజన్మాల నీ దివ్య సంబంధమే నేడు నిను కాంతి సేవించు అనుబంధము. మము విడనాడక ముక్తి చూపించగా, మము విడనాడక ముక్తి చూపించగా, మా జీవిత శంకలు వికసించే బాబా, దేవాదిదేవా ఓ దివ్య తేజ, నీ పదసేవ భవహరం శ్రీ మెహర్ బాబా, మా మెహర్ బాబా. జగదోద్ధార సర్వేశ శ్రీ మెహర్ బాబా, సర్వజీవాత్మ పరమాత్మ నీ ఆత్మజ. జగదోద్ధార సర్వేశ శ్రీ మెహర్ బాబా, సర్వజీవాత్మ పరమాత్మ నీ ఆత్మజ. మేము నీ వారము, నీవు మా వాడవు. మేము నీ వారము, నీవు మా వాడవు. మా జీవిత శంకలు వికసించే బాబా, దేవాదిదేవా ఓ దివ్య తేజ, నీ పదసేవ భవహరము శ్రీ మెహర్ బాబా, మా మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా. ఇప్పుడు శ్రీమతి కె సత్య గారు ఒక సంకీర్తన చేస్తారు. తర్వాత సోదరులు తోట నాగేశ్వరరావు గారు తమ రెండవ పార్టీ ప్రసంగాన్ని పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను. యాక్చువల్లీ ఈ ప్రోగ్రాం ఒంటి గంట వరకు ఉంటుంది మనకు తెలుసు, కానీ పన్నెండు గంటల వరకు మనకు స్వేచ్ఛ నిర్వహణ అవకాశం ఉంది. పన్నెండు గంటల నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన సోదరులు ఉమామహేశ్వర సింగ్ గారి యొక్క
నీదు ప్రేమ అదే మాకు ధీమా, ప్రేమే ఖజానా మాకు, ప్రేమే భయానా నీకు ఓ మౌనధామా. సదా నీదు ప్రేమ అదే మాకు ధీమా, అదే మాకు ధీమా. గ్రహిస్తే నిదానంగా ఆనాటి నీవు, స్మరిస్తే విరామంగా ఈనాటి నీవు, పరస్పర పావన చరిత ఏనాటిదో ఈనాటి నీ నా ప్రియతమ ప్రేమిక బంధం ప్రేమావతారా. సదా నీదు ప్రేమ అదే మాకు ధీమా, అదే మాకు నిరాకార సాకార మేరావతార మమకార మూలాననచి మమ్మేలు కోరా పరాత్పర పావన చరిత రాధాదయా మామీగ బాబా మేరు దివ్య సనాతన సగుణ పురాణ సదా నీదు ప్రేమ అదే మాకు ధీమా, అదే మాకు ధీమా. వేదాలు శాస్త్రాలు వల్లించినాని పాదాలు చేరలేము ధ్యానాలు చేసిన పరస్పర పావన చరిత వేదాంత వేద ఆద్యంతరహిత మహిలో వెలసిన బాబా మెహరు బాబా సదా నీదు ప్రేమ అదే మాకు ధీమా, అదే మాకు ధీమా. ప్రేమే ఖజానా మాకు, ప్రేమే భయానా నీకు ఓ మౌనధామా, సదా నీదు ప్రేమ అదే మాకు ధీమా, అదే మాకు ధీమా. అవతార్ మెహర్.
ఇది నవంబర్ నెల. నవంబర్ నెల అనగానే పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో మన ప్రియతముడు నిర్వహించిన ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్ నవంబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు నాలుగు రోజులు నిర్వహించాడు ఆయన. అంటే మనం నెమ్మది నెమ్మదిగా ఇదంతా అలవాటు పడవలసిందే. ఇవన్నీ నాకెందుకు అనుకోవడానికి కుదరదు. మన అమ్మాయిని కొత్త కుటుంబంలోకి మనం సంబంధం చేసామనుకోండి, నెల రోజుల తర్వాత యాభై కొత్త పేర్లు చెప్పొద్దు. ఈవిడ మా ఆడపడుచు, ఈవిడ చెల్లి, ఆవిడ పిన్ని అని. మరి ఆవిడ ఎలా చెప్తుంది? అలాగే మనం కూడా ప్రభువుకు సంబంధించిన అన్ని వివరాలు ఎంతో కొంత శాతం అలవాటు చేసుకోవాల్సిందే. మరి ఆయనతోటి బాంధవ్యం పెట్టుకున్నాంగా కాబట్టి ఆయనకు సంబంధించినవన్నీ కూడా మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలవాటు పడవలసినదే. ఇదే ఉదాహరణ కదా. ఇన్ని పేర్లు ఎలా చెప్పేస్తున్నారు అంటే మరి ఆవిడకి బంధుత్వం వచ్చింది, చుట్టరికం తప్పదు ఆవిడకి. అలాగే మనం కూడా బాబాకు సంబంధించిన విషయాలు వివరాలు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సుమారుగా దానికి నూట అరవై మంది పాశ్చాత్యులను కూడా ఇన్వైట్ చేశారు బాబా. అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా ఈ దేశాల నుంచి పిలిచారు. అలాగే ఇండియా, పాకిస్తాన్ నుంచి కూడా పిలిచారు. నూట అరవై మంది పాశ్చాత్యులు, ఆరు వేల మంది తూర్పు దేశాల వాళ్ళు, అంటే పాకిస్తాన్ నుంచి కొంతమంది, భారతదేశం నుంచి కొంతమంది. పూనాలోని గురుప్రసాద్ ప్రాంగణంలో ఈ సమావేశం పెట్టారు. మన పా పాత వాళ్ళందరూ కూడా వెళ్ళారు ఆ సమావేశాలు. కోడూరు కృష్ణారావు గారు, ప్రసాద్ గారు, వీళ్ళంతా వెళ్ళిన అదృష్టవంతులే వీళ్ళంతా. అయితే ఆ సమావేశానికి ముందుగానే బాబా ఒక సర్క్యులర్ పంపించారు. ఏమిటంటే, ఇది నా ప్రేమికులకు మాత్రమే, నా ప్రేమికులకు మాత్రమే. అంటే వారి కుటుంబ సమస్యలు నాకు చెప్పడు నా ప్రేమికుడు, ఆధ్యాత్మిక రహస్యాలు మర్మాలతో నన్ను వేధించడు, కేవలం నా సన్నిధానమును మాత్రమే కోరుకుంటాడు. అలా నా సన్నిధానం మాత్రమే కోరుకునే వాళ్ళు రావాలి ఈ సమావేశానికి అని పంపించారు బాబా. అది మొత్తం రిపీటెడ్గా బాబా ఈ విషయాన్ని చెప్పారు. నన్ను చూడడం, నా రూపాన్ని చూడడం, నా ముఖ కలి కవలికలు చూడడం, నా కళ్ళు ఎలా కదులుతున్నాయి, నా చేతులు ఎలా కదులుతున్నాయి, ఇది చూడడానికే మీరు రావాలి. అంతేగాని ఇంకేమైనా ఆశించి వస్తే మీ ప్రేమకు అది అవమానము అని రాశారు. అంత ఖచ్చితంగా బాబా రాశారు. నీ సమస్యలన్నిటికీ మూలము నా రూపం చూడడం, పరిష్కారం అయిపోతాయి అన్నాడు. నా రూపాన్ని చూడు చాలు, ఇంకేం వద్దు నీకు. మనం ఉదాహరణగా షహపురానికి చెందినటువంటి షహపురం రాజా గారు శ్రీ వత్సవాయి అచ్యుత రామరాజు గారు ఆయన పేరు. ఆయన పిచ్చోళ్ళలాగే ఉండేవారు, జమీందారైన. ఆయన గురువారం వచ్చేటప్పటికి బండెక్కేసేవారు. ఎందుకని ప్రతి ఆదివారం బాబా గురుప్రసాద్లో దర్శనం ఇచ్చేవారు, వెళ్ళిపోయేవాడు. ఆ రోజుల్లో రిజర్వేషన్ లేవు, first class second class. Luggage పెట్టుకుని లగేజ్ క్యారియర్ ఎక్కి పడుకునేవాడు ఆయన. వెళ్ళిపోవడం, మళ్ళీ వచ్చేయడం, రెండు రోజులు అవగానే మళ్ళీ టికెట్ కొనేసి బండి ఎక్కాడు. ఇదే తంతు. ఊళ్ళో వాళ్ళందరూ ఈయన ఏదో పిచ్చోడు అయిపోయాడు అనుకునేవాడు. సరే, బాబా ఎదురుగా వెళ్ళాడు. ఆయన డిస్కోర్స్ ఏదో చెప్తున్నారు గురుప్రసాద్లో, వెనక వరుసలో కూర్చున్నాడు. బాబా చెప్తూ చెప్తూ మధ్యలో ఆపారు. ఇరిచిన అన్నారు, వాడు లేచి నుంచోమని అన్నాడు. నుంచోవా అన్నారు, నుంచున్నాడు. బాబా చెప్తున్నారు, వాడికి ఏమర్థమైందో చెప్పమని అడుగు అన్నారు. ఇరిచి అడిగాడు. అతనికి ఇరిచి తెలుగు రాదు, ఈయనకి ఇంగ్లీష్ రాదు. మళ్ళీ మధ్యలో ఇంకొక దుభాషిని పెట్టుకుని అతని ద్వారా ఇరిచి అడిగాడు, బాబా నీకు ఏమర్థమైందో చెప్పమంటున్నారు అన్నాడు. ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు అని చెప్పండి ఆయనకి అన్నాడు. ఆయన ఇలాగే మాట్లాడేవారు, ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు చెప్పండి ఆయనకి అన్నాడు. బాబా చెప్పారు, ఏం అర్థం అవటం లేదట అని. మరి ఏం చేస్తున్నాడు అలాగే, ఇందాక నేను చూస్తున్నాను, ఏం చేస్తున్నట్టు అని అడిగారు బాబా.
ఆయన నీ కళ్ళు చూస్తున్నా, నీ ముక్కు చూస్తున్నా, నీ మీసాలు చూస్తున్నా, నీ కళ్ళ కదలిక చూస్తున్నా, నీ చేతి వేళ్ళ కదలిక చూస్తున్నా, అది సరిపోతుంది నాకు మళ్ళీ వారం వచ్చే వరకు అంటే బాబా అన్నారు, ఎక్సలెంట్. ఈ ప్రవచనాలు అన్నిటికంటే విలువైనది అదొక్కటే. అదనమాట ఇక్కడ బాబా చెప్పేది. ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్కి బాబా చెప్పినది, నా రూపాన్ని చూడడానికి మించినటువంటిది ఇక ఏది లేదు, నా సన్నిధానములో ఉండడము దానికి మించినది మరేది లేదు, దానికోసమే రండి అని బాబా కబురు పెట్టారు. అలాగే ఒక పాశ్చాత్యుడు అడిగాడు, బాబా నువ్వు పిలిస్తే వస్తున్నావు, మరి నేను ఏం చెయ్యాలి వచ్చి అని అడిగాడు. బాబా అన్నారు, నీ శరీరం అంతా రంధ్రాలు ఉన్నాయి కదా, మనం సైన్స్ చదువుకున్న స్టూడెంట్స్కి చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, ఆ రంధ్రాలన్నింటి ద్వారా బాబాని పీల్చుకో, లోపలికి జీర్ణించుకో. మొత్తం నీ శరీరం అనే పాత్ర కాలి చిటికిన వేలు నుంచి తల వెంట్రు వరకు బాబాతో నిండిపోయేలా చేసుకో. నీ రక్తనాళాల ద్వారా రక్తం కాదు నేనే ప్రవహించాలి, అలా నింపేసుకో బాబాని. అంటే ఇవన్నీ మనకి వర్తిస్తాయన్నమాట. మనం వచ్చి మెహరస్థాన్లో ఏం చేయాలి? పాటలు విని భోజనం చేసి వెళ్ళిపోవడం కాదు, బాబాని మన నర నరాన నింపుకోవాలి. అది ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్లో ముఖ్యమైనటువంటి సందేశం. ఇంకా రిమెంబరెన్స్, దాని గురించి బాబా చెప్పారు. మన పూర్వీకులు కావాలనుకుంటే వాళ్ళు వెళ్ళిపోయేవారు మెహరాబాద్, బాబా దగ్గర చూసేవాళ్ళు వచ్చేసేవారు. మరి మనకేది కదా, మనం ఇప్పుడు భౌతికంగా బాబా అందుబాటులో లేని, మీరంతా అదృష్టవంతులండి, మాకు లేదు తలరాత అంటాం మనం కదా. కానీ బాబా అంటున్నారు, నా స్మరణ చేస్తే నా దర్శనము నీ అరచేతిలో ఉంటుంది అన్నారు. అంటే ఎంత సులభం చేసేసాడో చూడండి. మనం వీడియో ఫిల్మ్ చూడాలంటే ప్రొజెక్టర్ కావాలి, స్క్రీన్ కావాలి కదా. పాట వినాలి అంటే టేప్ రికార్డర్ ఉండాలి. కానీ బాబాని స్మరించాలి అంటే కానీ పెట్టుబడి లేదు మనకి. అలా బాబా అనుకోగానే మన మనోనేత్రం ముందు ఆ చిత్రం హాజరైపోతుంది. ఎంత సులువు, ఎంత సులువు. బాబా అన్నారు, ఈ వరము నా ప్రేమికులు అందరికీ కూడా ప్రసాదించేశాను. నన్ను స్మరించినంతనే మానసికముగా నా సన్నిధానమును నీవు ఆస్వాదించగలవు. చూడండి ఎంత సులభం చేసి పారేశాడు ఆయన. ఒక కర్మకాండ లేదు, దండలు లేవు, పువ్వులు లేవు, ఏమీ లేవు. అలా తలుచుకోగానే మన మనోనేత్రం ముందు ఆయన హాజరు. బాబా అంటారు, నన్ను స్మరించినంతనే నీ ఎదురుగా నేను హాజరైపోతాను.
ఎదురుగా ఉంటాను నేను అన్నాడు. నీ మనస్సును నా పాదాల దగ్గర అర్పించడమే నన్ను స్మరించడము అంటే. నీ దరిద్రాలన్నింటికీ ఏకైక పరిష్కారము నా స్మరణయే. ఎందుకంటే మన మనస్సుకి ఆలోచనలు చెయ్యడం అనే రోగము అనాదిగా అలవాటైపోయింది. కాబట్టి ఆయన స్మరించడం అలవాటు చేస్తే ఈ రోగాలన్నీ పోతాయి. ఆయన స్మరణకే అలవాటు పడి అందులోనే మునిగిపోతుంది. ఇంకా బాబా అంటారు, నా స్మరణ ద్వారా ఎప్పుడు కావలిస్తే అప్పుడు, అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఉదయం లేదు, సాయంత్రం లేదు, ముహూర్తం లేదు, ఎప్పుడు కావలిస్తే అప్పుడు నా సన్నిధానంలోకి వచ్చి నా ప్రేమికుడు కూర్చోగలడు. అంటే నాకు వాడికి మధ్య ఒక స్వరంగం ఈ స్మరణ అనేటువంటిది. ఆ స్వరంగం ద్వారా ఎప్పుడు కావలిస్తే అప్పుడు నా సన్నిధానంలో కూర్చుంటాడు. ఎంతసేపు కావలిస్తే అంతసేపు నా సన్నిధానాన్ని ఆస్వాదించి తిరిగి మళ్ళీ వెళ్ళిపోయి వాడి పనులు వాడు చేసుకుంటాడు. ఎంత గొప్ప వరము స్మరణ. అది ఎలాగూ అది అన్ని పనులు చేసుకుంటూ కూడా మనం చేసుకోవచ్చు. మనకు తెలిసిన కథ హజరత్ నిజాముద్దీన్ కథ. ఒక శిష్యుడు అడిగాడు, నిన్ను సదా నా స్మరణలో ఎలా ఉంచుకోవాలి? మరి నా పనులు బోళ్ళు ఉన్నాయి, మరి అవన్నీ మానేసి నేను ఎక్కడ చేయగలను అన్నాడు. దూరంగా కొంతమంది స్త్రీలు నెత్తి మీద బిందె మీద బిందె, బిందె మీద బిందె పెట్టుకొని చేతులు ఊపుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళని చూడన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? మాటలు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ నేపథ్యంలో ఆ బిందెల బ్యాలెన్స్ మీద సగం దృష్టి ఉంది వాళ్ళకి కదా. ఎన్ని మాటలు మాట్లాడుతున్నా, ఎన్ని వయ్యారంగా చేతులు తిప్పుతున్నా ఆ బ్యాలెన్స్ను చూసుకుంటూ దాన్ని అలా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. అలాగే నీ దైనందిన జీవితంలో మునిగిపోయి కూడా నీ పనులు నువ్వు చేసుకుంటూ కూడా ఎలాగైతే ధ్యాస లేకుండానే నీ శ్వాస నీవు పీలుస్తున్నావో అలాగే నన్ను స్మరించుకో. మనం ఎప్పుడైనా ఆలోచించాము నేను పీలుస్తున్నానని, ఇప్పుడు వదిలేయాలి, ఇప్పుడు పీల్చాలి అని ఎప్పుడన్నా క్యాలిక్యులేషన్ వేసామా? ఎప్పుడు వేయలేదు కదా. మనం పది రోజులు కాదు పదేళ్లకు ఒకసారి కూడా ఆలోచన చెయ్యము. మరి అంత సహజంగా అది నీ జీవితంలో ఒక భాగంగా ఉంది కదా. అలాగే నన్ను స్మరించడం కూడా నీ జీవితంలో ఒక భాగం చేసేసుకో. దీని అర్థమే నన్ను నీ నిత్య సహచరునిగా చేసుకో. నేను ఎల్లప్పుడూ నీ కూడానే ఉన్నాను, కానీ నీవే నా కూడా ఉండటం లేదు అన్నారు. My being with you is not important, your being with me is important. నేను నీతో ఉండడం, మా ఊరు వచ్చి మాకు దర్శనమిచ్చి ఇంపార్టెంట్ కాదు, నేను ఎప్పుడూ ఉన్నాను మీ ఊళ్ళో, కానీ నువ్వే నాకు ఇంటర్వ్యూ ఇవ్వటం లేదన్నారు బాబా కదా. ఒకసారి ఆయన సన్నిధానంలో ఫ్రాన్సిస్ బ్రాబజాన్ కూర్చున్నాడు.
పది నిమిషాలు నా మీద మనసు నిలిపి కూర్చో అన్నాడు. కూర్చున్నాడు. ఏమిటి నీ అనుభవం చెప్పు అన్నారు. మధ్య మధ్యలో నువ్వు వస్తున్నావు బాబా, మళ్ళీ వెళ్ళిపోతున్నావు అన్నాడు. అప్పుడు బాబా నవ్వి అన్నారు, వెళ్ళిపోయేది నువ్వు, నేను కాదు. నువ్వు కాసేపు నా స్మరణలో ఉంటున్నావు, నా స్మరణలోంచి వెళ్ళిపోగానే నేను తొలగిపోతున్నాను. అది నీకున్న వికారం, నాది కాదు అలవాటు. నేను సదా ఉంటూనే ఉంటాను అన్నారు. అంచేత మనం ప్రభు యొక్క దర్బారులో ఆయన ప్రేమ పరిధిలో వచ్చినటువంటి అదృష్టవంతులము. అంచేత క్షణ క్షణమునకు ఒకసారి మన మనస్సు నుంచి వైదొలగిపోకుండా నిరంతరము ఆయన స్మరణ మనలో ఉండేలా ఆయన మనలను ఆశీర్వదించునుగాక. అవతార్ మెహెర్ బాబా కీ జై.